ఉద్యోగం చేయాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. అది పై స్థాయిలోనే ఊహించుకుంటాము. మన దగ్గర ఎంత కంటెంట్ ఉన్న దానికంటే మనకి ఎక్కువ జీతం రావాలి అని ఆలోచిస్తుంటాము. దీని గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసేదానికంటే ముందు మీకు ఒక కథ చెప్తాను. రీసెంట్ గా చదివాను. ఒక అడవిలో కోతుండేది. ఎప్పటికైనా ఆ అడవికి రాజవ్వాలని కలలు కంటూ ఉండేది. ఒక రోజు చెట్ల మీద అటు ఇటు గెంతులు వేస్తూ ఉండగా వేటగాళ్ల గుంపు అడవిలోకి రావటం గమనించింది. వెంటనే మృగరాజుతో సహా మిగతా అన్ని జీవులకు విషయం చెప్పి గుహలోకి వెళ్ళమని హెచ్చరించింది. అది చెప్పినట్లుగా జంతువులన్నీ గుహలోకి వెళ్లి దాక్కున్నాయి. కొన్ని గంటలు వెతికిన తర్వాత నీరసంగా వెనుతిరిగారు వేటగాళ్లు. అప్పుడు జంతువులన్నీ బయటికి వచ్చి కోతికి కృతజ్ఞతలు అయితే చెప్పారు. సింహం మెచ్చుకుంది. ఏం కావాలో కోరుకోమంది. అవకాశం వచ్చింది కదా, కోతి ధైర్యం చేసి అడవికి రాజు అవ్వాలనుకుంది. అట్లీస్ట్ ఒక 10 రోజులైనా అని చెప్పింది. కాసేపు ఆలోచించి మృగరాజు రేపటి నుంచి మన అడవికి నువ్వే రాజు అంది. దానికి కోతి చాలా ఆనందించింది. ఇంటికి వెళ్లి పడుకుని రేపటి నుంచి జంతువులన్నీ నేనే చెప్పినట్లు వింటాయి అని బోలెడు కలలు కంటూ నిద్రపోయింది. మరుసటి రోజు ఉదయం ఎప్పటిలాగే ఆలస్యంగా నిద్రలేచింది. ఒక్కసారిగా పక్క అడవి జీవులన్నీ ఇక్కడికి రాసాగాయి. అప్పుడు కోతికి ఏం చేయాలో తోచలేదు. ఇది మా అడవి, మీరెందుకు వచ్చారు, వెళ్ళిపోండి, లేదంటే కొట్టేస్తాను అంటూ నోటికి ఏది వస్తే ఏవేవో మాట్లాడింది. అంతలోనే అక్కడికి వచ్చిన మృగరాజు అసలు మీరు ఇక్కడికి రావడానికి కారణం ఏమిటి అని అడిగింది. మా అడవిలో మంటలు వ్యాపించాయి, అక్కడ ఉండలేక ప్రాణాలు కాపాడుకోవడానికి ఇక్కడికి వచ్చామన్నాయి జంతువులు. ఎలాంటి భయం లేకుండా మీరు ఇక్కడే ఉండొచ్చు అని వాటికి ధైర్యం చెప్పింది మృగరాజు. అది విన్న కోతి రాజంటే ముందున్న పరిస్థితినే కాదు, దాని వెనక కారణాన్ని కూడా అంచనా వేయగలగాలి. ఎలాంటి కంగారు లేకుండా నిర్ణయాలు తీసుకోవాలి, అప్పుడే అందరికీ సరైన న్యాయం జరుగుతుంది. నేను ఒక్కరోజు కూడా రాజుగా ఉండటానికి పనికిరాను అని అంటూ రియలైజ్ అయింది కోతి. ఇప్పటికే మీకు అర్థమైంది అనుకుంటున్నాను. పుట్టుకతోనే అన్ని నేర్చుకోరు. నా దృష్టిలో డల్లర్స్ అంటూ మెరిట్స్ అంటూ ఏముండరు. మెరిట్స్ గా ఉన్న వాళ్ళు విషయాన్ని తెలుసుకొని మెరిట్స్ అయ్యారు. డల్లర్స్ గా ఉన్న వాళ్ళు అసలు విషయాన్ని తెలుసుకోకుండా డల్లర్ గా మిగిలిపోయారు. అది చదువులైనా ఉద్యోగంలో అయినా లైఫ్ లో ప్రతి దానిలో కూడా బేసిక్ నాలెడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్. పుట్టుకతోనే అందరికీ రావు, తెలుసుకుంటే రానిదంటూ ఉండదు. కోరుకోవటం తప్పులేదు, కానీ దానికి వెనక ఎంత కృషి చేయాలి అని ఆలోచించడం కూడా అంతే ఇంపార్టెంట్.
దీని గురించి మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. సరేలే కానీ నిన్న చికెన్ ఫ్రై వీడియో పెట్టాను కదా, దాని కంటిన్యూషన్ వీడియో ఇది. ఈ టేస్టీ బిర్యానీ వీడియో మీకు నచ్చినట్టయితే వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.